అమ్మ మనమైతే ఇప్పుడైతే టిఫిన్ బాక్స్ అయితే తీసుకోపోవాలి మామ. ఇది ఎవరో బుక్ చేశారనమాట. ఇది వచ్చేసి మనకి వన్ కిలోమీటర్ అంతే ఉంది. Two kilometer pickup, total three kilometer అనమాట. సిక్స్టీ రూపీస్ అయితే చూపిస్తున్నాడు. సో మనకంతా కట్ అయ్యి రావచ్చు, ఒక forty five rupees fifty rupees అయితే రావచ్చు అనమాట. అండ్ లంచ్ బాక్స్ అనుకుంటా, టిఫిన్ కాదు. తీసుకుని అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? తీసుకొని వచ్చేసి నెక్స్ట్ రైడ్ అయితే చూస్తాం మామ. మనకైతే ఇంకో లంచ్ అయితే వచ్చేసింది మామ. లంచ్ అంటే ఇంకో లంచ్ డ్రాప్ అనమాట. అలాగే ఒక లంచ్ అయితే డ్రాప్ చేస్తాం కదా, ఇది ఇంకోటి అనమాట. ఇది వచ్చేసి మనకి నాలుగు కిలోమీటర్కి ఎయిటీ రూపీస్ అయితే చూపిస్తుంది. ఎంత వస్తుందో ఏమో చూడాలా. ఓకే రాండి, ఆన్లైన్ పేడ్ ఇదైతే ఎక్కువ అయితే ఇచ్చేస్తాం. సో ఆన్లైన్ పేడ్ వచ్చినప్పుడు ఒకటి మీకు ఇది వస్తుంది అనమాట, ఓటీపీ కావాలన్నమాట హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా? కొన్ని కొన్ని అడుగుతుంది, కొన్ని కొన్ని అడగదు అనమాట. చూసుకొని అయితే చేసుకోండి మామ. మనకైతే ట్రిప్ వచ్చింది మామ. దీంట్లో వచ్చేసి అన్నీ కూడా ఫిల్టర్స్ ఉన్నాయన్నమాట. ఫిల్టర్ చేస్తారు కదా, వాటర్ డ్రింకింగ్ వాటర్ ఫిల్టర్ చేస్తారు కదా, ఆ ఫిల్టర్ చేసే ఉన్నాయన్నమాట. అన్నీ ఒక ట్వంటీ పైనే ఉన్నాయి అన్నీ కూడా. వెయిట్ అయితే అంతగా లేదు, కానీ దీని అయితే తీసుకోపోవడమే ఇప్పుడు అనమాట మనకి టాస్క్. కేసు అయితే ఇచ్చారు. ఓకే, తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి మామ. మార్నింగ్ నుండి అయితే మనము పోర్టర్లో మూడు ట్రిప్పులు చేసాము, తర్వాత ర్యాపిడోలో నాలుగు అయితే చేసామన్నమాట. ఇప్పుడు వచ్చి టోటల్ అర్నింగ్స్ ఎంత అయిందో చూపిస్తాను రండి. ఇప్పుడు అర్నింగ్స్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ అయితే అయినాయి అనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాము, రెండు కలిపి అయితే చేస్తామనేసి అండి. ఇక్కడే ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి మనము అవుట్ ఆఫ్ సిటీలో ఉన్నాము. కొంచెం లోపలికి అయితే సిటీకి అయితే వెళ్ళిపోదాం రండి. చూస్తున్నారు కదా, కొత్తగా మెట్రో స్టేషన్ కూడా ఇంకా అవుతుంది కన్స్ట్రక్షన్ ఇక్కడ బెంగళూరులో నుండి. ఇప్పుడైతే పోవాలా మనం రండి. చలో అమ్మ, మనకైతే నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చిందన్నమాట ప్రింట్ నుండి. ఇది వచ్చి రెండు కిలోమీటర్లు నైంటీ నైన్ రూపీస్ అయితే చూపిస్తుంది. సో ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా వచ్చిందనమాట ఈ ట్రిప్లో యాడ్ చేశారు. టూ కిలోమీటర్ నైంటీ నైన్ అంటే అదే ఎక్కువ అనమాట. ఓకే, దీని అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. చాలా వన్ అవర్ అయితే వెయిట్ చేసాం అనమాట. ట్రిప్ అయితే ఏది రాలేదు మనకి. ఇప్పుడు ఇది ఒకటి వచ్చిందనమాట. దీన్ని అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం పక్కన. మామ మనకైతే నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చింది మామ. ఇది వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు ఉంది. పన్నెండు కిలోమీటర్లు టూ సెవెంటీ రూపీస్ అయితే చూపిస్తుంది. కట్టే మనకు టూ టెన్ రూపీస్ కావచ్చు, ఎందుకంటే సర్జ్ అంతా వచ్చిందన్నమాట ఎక్స్ట్రా. దీంట్లో వచ్చేసి ఇన్స్టా త్రీ సిక్స్టీ కెమెరా ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఎక్కడంటే మెజెస్టిక్లో. ఎవరికైనా కావాలంటే ఇక్కడ వచ్చేసి కెమెరా యాక్సెసరీస్, యాక్షన్ కెమెరాలు అన్నీ అయితే దొరుకుతాయి అనమాట. కావాలంటే వచ్చి ఒకసారి విజిట్ చేయండి, తీసుకోండి. ఇప్పుడైతే నేను షాప్ చూపిస్తాను రండి. ఇదే షాప్ అనమాట, ఎంపీ ఫోటో గైడ్ అనేసి ఉందన్నమాట. వచ్చేసి అయితే ఎవరైనా కావాలంటే తీసుకోండి ఒకసారి. మామ మనకైతే నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చింది మామ. ఇది వచ్చేసి మూడు కిలోమీటర్లకి సెవెంటీ రూపీస్ అయితే చూపిస్తుంది. కట్ అయ్యి మనకు ఒక యాభై ఐదు రూపాయలు వచ్చినా కూడా ప్రాఫిట్ అనమాట త్రీ కిలోమీటర్స్కి. సో పెద్ద రేట్ ఒకటి వచ్చిందనమాట, క్యాన్సిల్ అయిపోయింది. ఓకే, ఇది వచ్చేసి ఏమో టెంపర్ గ్లాస్ అనుకుంటా. ఓకే, దీనైతే తీసుకునేది వెళ్ళిపోదాము. సో చాలామంది ఛానల్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే మామ, మనకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ అయితే వచ్చింది మామ పోర్టర్లో నూట యాభై రూపాయలు అనమాట ఏడు కిలోమీటర్లకి. దీని అయితే ఎప్పుడైతే తీసుకోపోయి అయితే ఇచ్చేసాం రండి. ఇది వచ్చేసి మనకి మార్నింగ్ మార్నింగ్ వచ్చింది. బ్రేక్ఫాస్ట్ ఉంది అనమాట. దీంట్లో అంటికాయలు, పూరీలు, పలావు ఏమేమో ఉన్నాయంట. ఓకే, తీసుకోపోయి అయితే ఇచ్చేస్తాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, తినాలనిపిస్తుంది.
మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు కనిపిస్తుంది లేదు తెలియదు మనకి. నైట్లో అయితే రైడ్ వచ్చింది మామ ఇది మనకి. ఇది వచ్చేసి త్రీ కిలోమీటర్కి అయితే నైంటీ ఫైవ్ రూపీస్ అయితే చూపిస్తుంది. లేట్ చేయకుండా అయితే తీసుకుని వెళ్దాం రండి, నైట్ అయిపోయింది.